ఈరోజు వీడియోలో ఫేమస్ నెల్లూరు చేపల పులుసు సింపుల్గా అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తా. ఈ చేపల పులుసు ఎంత రుచికరంగా ఉంటుందంటే ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారు. ఇక ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ పైన ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ వేడెక్కిన తర్వాత పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర 4 వేసి మంచిగా వేగనివ్వాలి. వీటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. నెల్లూరు చేపల పులుసులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ పౌడర్ వేయడం వల్ల మంచి సువాసన అనేది వస్తుంది. అదే ప్యాన్లో 4 లేక 5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ కాగిన తర్వాత పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ ఆవాలు వేసి చిట్పట్లాడనివ్వాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి మిక్స్ చేసుకోవాలి. తరువాత 2 మీడియం సైజ్ టమోటాలను ప్యూరీ చేసి వేసుకోవాలి. టమోటా ప్యూరీ వేయటం వల్ల కర్రీ గ్రేవీగా చిక్కగా వస్తుంది. ఈ టమోటా ప్యూరీలో పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడినంత ఉప్పు, 2 స్పూన్ల కారం వేసుకోవాలి. ఈ పులుసులో కారం కొంచెం ఎక్కువే పడుతుందండి. కారం వేసిన వెంటనే చింతపండు పులుసును యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 50 గ్రాములు చింతపండును తీసుకున్నాను. తర్వాత ఒక గ్లాస్ వాటర్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్ మీద పెట్టి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకు కొంచెం పులుసు చిక్కబడుతుంది. ఇప్పుడు మనం చేప ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఈ చేప ముక్కల్లో మెయిన్ మామిడికాయ అండి. చేప ముక్కలతో పాటు మామిడికాయ ముక్కలను కూడా వేసుకోవాలి. గరిటె పెట్టి తిప్పకుండా గిన్నెని అంచుల వెంట పట్టుకుని అటు ఇటు తిప్పి మూత పెట్టుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చక్కగా ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత మనకు ఆయిల్ చక్కగా పైకి అనేది కనిపిస్తుంది. దీనిలో కొంచెం కొత్తిమీర వేసి తరువాత ముందుగా రెడీ చేసుకున్న పౌడర్ని 1 స్పూన్ వేసి కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన నెల్లూరు చేపల పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ చేపల పులుసుని ట్రై చేయండి, తప్పకుండా ఇష్టపడతారు. మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో కలుద్దాం. Thanks for watching.